రాష్ట్ర చరిత్రను ఘనత రాజంపేటదే అని రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు శనివారం మేడా విజయశేఖర్ రెడ్డి తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాజంపేట ఎమ్మెల్యే సీటు ఓడిపోవడం కొన్ని అనివార్య కారణాల వల్ల జరిగిందని దానికి ధీటుగా రాష్ట్రంలోనే నంబర్ వన్ గా ఎనభై వేలకు పైగా సభ్యత్వ నమోదులు చేసి రాష్ట్ర చరిత్రను బతలు కొట్టిన రాజంపేట తెదేపా నాయకులకు కార్యకర్తలకు దక్కిందన్నారు పల్లె వీధి వీధి ప్రతి పట్టణము కూడా ఈ రోజు ఈ టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్రం అంతటా దిగ్విజయంగా కొనసాగుతోంది ఇప్పటికే నలభై ఐదు లక్షలకు పైగా సభ్యత్వాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదయ్యాయి నాకు తెలిసినంత వరకు ఇది ఇప్పటి వరకు ఒక రికార్డ్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా పుట్టినప్పటి నుంచి అది బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు లేదంటే సిపిఐ సిపిఎం కావచ్చు లేదంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వైసీపీ కావచ్చు ఏ పార్టీ ఏ పార్టీ కూడా అందుకున్నటువంటి ఒక ఒక చరిత్ర ఇది ఒక లక్ష్యం ఇప్పటికే ముప్పై రోజుల లోపలనే నలభై ఐదు లక్షలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి రాష్ట్రం అంతట దాంట్లో రాజంపేట పార్లమెంటు స్థానంలోనే రెండు లక్షల ముప్పై వేల సభ్యత్వాలు నమోదయ్యాయి ఈరోజు ఇరవై ఆరు పార్లమెంట్ కాన్స్టిట్యుస్ లో మన పార్లమెంటు రాజంపేట పార్లమెంటు నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతోంది ఇంకా మునుముందుకు పోతూనే ఉన్నాం ముందర తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల్లో ఈజీగా గెలుస్తుంది రాయలసీమలో ఇబ్బంది పడుతుంది మరి ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలవడం అంత ఈజీ కాదు ఎందుకంటే కొంతమంది రాక్షసులు ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టి పీడిస్తున్నారు ఇక్కడ మనం కొంత ఉన్నామని అనుకుంటున్న రోజుల్లో ఇదే నెంబర్ నిలిపి జిల్లా టీడీపీ నమోదులో నెంబర్ నెంబర్ వన్ స్థానంలో నిలిపి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు ఒక చరిత్ర సృష్టించారని మాత్రం చెప్పక తప్పదు ఇది ఒక రికార్డ్ నాకు తెలిసేంతవరకు పార్లమెంట్ కాన్స్టిట్యూన్స్ ఇరవై ఆరులో కూడా రాజ్యంపేట నెంబర్ వన్ స్థానంలో ఎప్పటికే ఉంటుందని కూడా నేను ఈ మధ్య తెలియజేస్తున్నా ఎందుకంటే ప్రతిరోజు నమోదు అవుతున్న సభ్యత్వాల్లో రాజంపేట కావచ్చు కోడూరు కావచ్చు రాయచోడి కావచ్చు ఇక్కడే ఎక్కువ సభ్యత్వాలు నమోదు అవుతున్నాయి రమారమి రాజంపేటలో ఐదు వేలకు పైగా సభ్యత్వాలు నమోదు అవుతుంటే కొన్ని కోస్తా జిల్లాలో కావచ్చు ఉత్తరాంధ్ర కావచ్చు రెండు వేలకు లోపలే ఉన్నాయి కాబట్టి రాజీపేట పార్లమెంట్ స్థానం ఖచ్చితంగా నెంబర్ వన్ స్థానంలో ఉండి తీరుతుంది అన్నమయ్య జిల్లాలో ఏ చెట్ట పేరు అయితే మన నాయకులకు కార్యకర్తలకు ఉందో ఆ చెట్ట పేరు పూర్తిగా పక్కకు పోయి మేము ఏ పార్లమెంట్ స్థానానికి మేము తక్కువ కాము రాజంపేట ఎప్పటికైనా తెలుగుదేశం అడ్డానే అని ఈ సందర్భంగా నిరూపించుకునే పరిస్థితి మనకు వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ముఖ్యంగా రాజంపేటలో ఎవ్వరూ కని విని ఎరువని రీతిలో నాకు తెలిసి మన మాన్యశ్రీ నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన యువనేత నారా లోకేష్ గారు కూడా ఏ రోజు ఊహించని రీతిలో ఈ రోజు ఎనభై వేలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి నాకు తెలిసి ఒక స్టేట్ డిపార్ట్ నలభై ఐదు సంవత్సరాల టీడీపీ చరిత్రలో ఏ కాన్స్టిట్యులో కూడా ఎనభై వేలకు పైగా సభ్యత్వాలు నమోదవడం ఎప్పుడు జరగల ఇది ప్రారంభం మాత్రమే గాజంపేట ఎవరికి తక్కువ కాదు